నమస్తే. ప్రపంచ లివర్ డే సందర్భంగా hmtv health plus ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శరీరంలో అతి ముఖ్యమైన అవయవాల్లో లివర్ కూడా ఒకటి. భారతదేశంలో ప్రతి సంవత్సరం దాదాపు పది లక్షల మంది లివర్ సమస్యల బారిన పడుతున్నారు. అందుకే లివర్ని ఆరోగ్యంగా ఉంచుకోమని డాక్టర్స్ కూడా చెబుతూ ఉంటారు. అయితే లివర్ పనితీరు కనుక మందగిస్తే ఖచ్చితంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమని చెప్తున్నారు. ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఎవరికి చేస్తారు, ఎందుకు చేస్తారు, అదే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సార్, మన శరీరంలో లివర్కి ఉన్న ప్రాధాన్యత ఏంటి?
లివర్ అనేది మన కడుపులో కుడి పక్కన పై భాగంలో అమరి ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థకి అనుబంధంగా ఉండి మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. లివరు మరియు ప్యాంక్రియాస్ ఈ రెండు కూడా తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడంలో మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. లివర్ నుంచి వచ్చే జ్యూసులు ఏవైతే ఉంటాయో బైల్ జ్యూసులు, ఇవి ప్యాంక్రియాస్ జ్యూసెస్తో మిక్స్ అయ్యి తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తాయి. అదేవిధంగా జీర్ణమైన ఆహారం అంతా కూడా రక్తనాళాల ద్వారా లివర్కి చేరుతుంది. ఇక్కడ మనం తిన్న ఆహారంలో నుంచి ఉత్పత్తి అయిన పదార్థాలని వినియోగించుకొని లివరు మన శరీరానికి కావాల్సినటువంటి అన్ని పదార్థాలని కూడా, ప్రోటీన్స్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, ఎంజైమ్స్ కానివ్వండి, హార్మోన్స్ కానివ్వండి, వీటిలన్నిటినీ కూడా తయారు చేసి తిరిగి శరీరానికి అందిస్తుంది. అంటే లివర్ అనేది ఒక ఫ్యాక్టరీ లాగా పనిచేస్తూ మన శరీరానికి మన తిన్న ఆహారం నుంచి వెలువడిన వస్తువుల్ని, పదార్థాలని వినియోగించుకొని శరీరానికి కావాల్సినటువంటి అన్ని పదార్థాలని కూడా తయారు చేసి అందిస్తూ ఉంటుంది. అదేవిధంగా శరీరంలో గ్లూకోజ్ని నిల్వ ఉంచి, ఈ గ్లూకోజు మన శరీరంలో మెయిన్ ఎనర్జీ సోర్స్. శరీరంలోని ప్రతి కణము కూడా గ్లూకోజ్ని మాత్రమే వినియోగించుకొని పనిచేస్తుంది. సో ఆ గ్లూకోజ్ని శరీరంలో నిల్వ ఉంచి, లివర్ తనలో నిల్వ ఉంచుకొని పీరియాడికల్గా గ్లూకోజ్ని శరీరంలోకి రిలీజ్ చేస్తూ గ్లూకోజ్ యొక్క స్థాయి పడిపోకుండా లివర్ కాపాడుతూ ఉంటుంది. సో ఒక విధంగా గ్లూకోజ్ యొక్క స్థాయిని శరీరంలో కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా శరీరంలో జరిగేటువంటి అనేక రకాల ప్రక్రియల్ని, జీవ ప్రక్రియల్ని, ఎంజైమ్ ప్రక్రియల్ని, హార్మోన్ ప్రక్రియల్ని, వీటిలన్నింటినీ కూడా సమన్వయం చేస్తూ లివర్ అనేది శరీరంలో వీటిలన్నింటినీ కోఆర్డినేట్ చేసేటువంటి ఒక ముఖ్య అవయవంగా పనిచేస్తూ ఉంటుంది. సో ఒకవైపు ఈ విధంగా జీవ ప్రక్రియల్ని పోషిస్తూనే, అంటే పోషక ప్రక్రియల్ని చేస్తూనే, రెండో వైపు శరీరంలో ఉత్పత్తి అయ్యేటువంటి అనేక రకాల విష పదార్థాలని శరీరం నుంచి బయటకు పంపించే ముఖ్యమైన ప్రక్రియను కూడా లివర్ నిర్వహిస్తూ ఉంటుంది.
ముఖ్యంగా శరీరంలో ఉత్పత్తి అయ్యేటువంటి విష పదార్థాలు ఏవైతే ఉంటాయో బిలిరుబిన్ను, బిలివర్డిన్ను, అమోనియా, లాక్టేటు, ఇటువంటి విష పదార్థాలని శరీరం నుంచి విసర్జన ప్రక్రియ ద్వారా బయటకు పంపించేటువంటి ప్రముఖ పాత్రను కూడా లివర్ పోషిస్తూ ఉంటుంది. అంటే ఒకవైపు పోషక ప్రక్రియలు, ఒకవైపు విసర్జన ప్రక్రియల్ని రెండింటిని కూడా సమర్థవంతంగా నిర్వహించేటువంటి అత్యంత పెద్ద అవయవంగా మనం లివర్ని చెప్పుకోవచ్చు. అయితే ఇట్లా నిరంతరంగా పనిచేసేటువంటి లివర్ ఏదైతే ఉంటుందో అనేక ఇబ్బందుల మూలంగా లివరు పనిచేయడం కుంటుపడవచ్చు. దీన్నే లివర్ ఫెయిల్యూర్ అంటాం.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటి? ఇది ఎవరికి చేస్తారు?
అయితే లివర్కు ఉన్నటువంటి ఒక అద్భుతమైన శక్తి ఏంటి అంటే లివర్ ఎంత డ్యామేజ్ అయినప్పటికీ కూడా అది తనంతట తానుగా రికవరీ చేసుకొని తనని తాను బాగు చేసుకునేటువంటి అత్యద్భుతమైన శక్తి ఒకటి లివర్కి ఉంటుంది. మరే ఇతర అవయవానికి శరీరంలో ఈ విధంగా రీజనరేట్ అయ్యేటువంటి శక్తి సామర్థ్యాలు మరే ఇతర అవయవానికి ఉండవు. అయితే ఈ లివర్ డ్యామేజ్ అనేది అనేక రకాల కారణాల మూలంగా కావచ్చు. ముఖ్యంగా వైరల్ ఇన్ఫెక్షన్స్, హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్. ఇందులో hepatitis B virus, hepatitis C virus అత్యంత ప్రధానమైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్. వీటితో పాటు అరుదుగా హెపటైటిస్ ఏ మరియు హెపటైటిస్ ఈ వైరస్ మూలంగా కూడా లివర్ అనేది తీవ్రంగా డ్యామేజ్ కావచ్చు. రెండోది కొన్ని రకాల మనకున్నటువంటి దురలవాట్లు, దీర్ఘకాలం ఆల్కహాల్ తీసుకోవడం మూలంగా కూడా లివర్ అనేది ఫెయిల్ కావచ్చు. కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల జన్యుపరమైన లోపాలు లేదా జన్యుపరమైన మార్పులు, వంశపారంపర్యంగా వచ్చేటువంటి జెనెటిక్ అబ్నార్మాలిటీస్, విల్సన్స్ డిసీజ్ అని, హీమోక్రోమటోసిస్ అని, ఇటువంటి ఇబ్బందుల మూలంగా కూడా లివర్ ఫెయిల్ కావచ్చు. లేదా పుట్టుకతో వచ్చినటువంటి లివర్లో ఉన్నటువంటి కొన్ని రకాల ఇబ్బందులు, ఎక్స్ట్రా హెపాటిక్ బిలియరీ అట్రేజియా లాంటి ఇబ్బందుల మూలంగా లివర్లో ఏర్పడేటువంటి పుట్టుకతో ఏర్పడేటువంటి కొన్ని ఇబ్బందుల మూలంగా లివర్ డ్యామేజ్ అయ్యి లివర్ ఫెయిల్యూర్ కావచ్చు. సో ఈ విధమైన కండిషన్స్లో కొన్నిసార్లు లివర్ cancer మూలంగా కూడా లివర్ పూర్తిగా డ్యామేజ్ కావచ్చు. ఇటువంటి కండిషన్స్లో ఎప్పుడైతే లివర్ తన పనులన్నీ సమర్థవంతంగా చేయలేకపోతుందో అటువంటి కండిషన్నే మనము ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్ అంటాం, ఈఎస్ఎల్డి. అంటే లివరు తన రికవరీ శక్తిని మించి డ్యామేజ్ అయ్యి తద్వారా లివర్ తన నిర్వహించాల్సిన పనుల్ని, పోషక ప్రక్రియల్ని, విసర్జన ప్రక్రియల్ని రెండింటినీ కూడా ఎప్పుడైతే సమర్థవంతంగా చేయలేకపోతుందో అటువంటి ఆఖరి స్టేజ్ ఆఫ్ లివర్ ఫెయిల్యూర్ని ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్ అంటాము. ఇటువంటి కండిషన్లో మనం ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సూచిస్తూ ఉంటాం.
అసలు లివర్ పనితీరు దెబ్బతిన్నట్టు మనకి ఎలా తెలుస్తుంది అంటారు?
అయితే లివరు పని చేయట్లేదు, లివరు డ్యామేజ్ అయింది అనేది మనకి అనేక రకాల సైన్స్ అండ్ symptoms, అంటే వ్యక్తికి ఉన్నటువంటి కొన్ని రకాల రోగ లక్షణాలు, అదేవిధంగా కొన్ని రకాల పరీక్షలు చేయడం ద్వారా ఈ లివర్ ఫెయిల్యూర్ అయిందా లేదా, లివర్ పనిచేస్తుందా, సక్రమంగా పనిచేస్తుందా, లేకపోతే దానిలో డ్యామేజ్ అయిందా, డ్యామేజ్ అయితే ఎంత తీవ్రంగా డ్యామేజ్ అయింది, ఆ డ్యామేజ్ ముదిరిందా ముదరలేదా, ఇటువంటి అనేక విషయాల్ని మనము గ్రహించడానికి వీలవుతుంది. ముఖ్యంగా మనం రోగ లక్షణాలని కనుక తీసుకున్నట్టయితే లివర్ డ్యామేజ్కి అత్యున్నత ప్రాధాన్యమైనటువంటి రోగ లక్షణము పసిరికలు ఏర్పడడం, జాండీస్. జాండీస్ అనేది శరీరంలో ఎప్పుడైతే బిలిరుబిన్ లెవెల్స్ పెరుగుతాయో, ఒక మోతాదుని మించి పెరుగుతాయో అప్పుడు మనం జాండీస్ వచ్చింది అంటాం. దీని మూలంగా ఈ ఎక్సెస్ బిలిరుబిన్ ఏదైతే ఉంటుందో ఇది శరీరంలోని మిగిలిన బాడీ పార్ట్స్లో అన్నిట్లో కూడా కేంద్రీకృతమయ్యి డిపాజిట్ అయ్యి దాని మూలంగా శరీరం అంతా కూడా పచ్చగా మారుతుంది. దీన్నే మనము పచ్చకామెర్లు అంటాం. ఈ పసిరికలు రావడానికి ముఖ్య కారణము లివర్ డ్యామేజ్. లివర్ ఎప్పుడైతే ఫెయిల్ అవుతుందో పసిరికలు అనేది పెరుగుతుంది. పసిరికలకి అనేక రకాల కారణాలు ఉండవచ్చు. అందులో ఒక ముఖ్యమైన reason liver damage. So liver damage మూలంగా వచ్చేటువంటి పసిరికలు అనేది ఒక ముఖ్యమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. పసిరికలతో పాటుగా కడుపులో కుడి పక్కన పై భాగంలో నొప్పి ఉండడం కానీ, పసిరికలతో పాటుగా చలి జ్వరం రావడము, ఒళ్ళు దురదలు ఏర్పడడము, ఇవన్నీ కూడా ఒక విధంగా మనం లివర్ డ్యామేజ్కి లక్షణాలుగా తీసుకోవచ్చు. లివర్ డ్యామేజ్ తీవ్రత పెరుగుతున్న కొద్దీ కడుపులో నీరు చేరడము, కాళ్లల్లో వాపులు రావడము, శరీరం బక్కచిక్కిపోవడము, ఆకలి అది మందగించడము, తద్వారా వెయిట్ లాస్ కావడము, మల విసర్జనలో నల్లగా పోవడము, బ్లీడింగ్ కావడం మూలంగా, లేదంటే వాంతిలో బ్లడ్ పడ్డము, ఇవన్నీ కూడా తీవ్రమైన ముదురుతున్నటువంటి లివర్ డ్యామేజ్కి లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి లక్షణాలు కనిపించిన వ్యక్తిలో మనం కొన్ని రక్త పరీక్షలు, ముఖ్యంగా లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేది చేస్తాము. రక్త పరీక్ష, ఈ లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ దీంతో పాటుగా మరికొన్ని సిరలాజికల్ టెస్టులు, రక్త పరీక్షలు చేయడం మూలంగా లివర్ యొక్క డ్యామేజ్ ఎంత తీవ్రంగా ఉంది, పసిరికలు ఎంత తీవ్రంగా ఉన్నాయి, అదేవిధంగా లివర్ డ్యామేజ్కి గల కారణాలు ఏంటి అనేవి మనకి వివరంగా తెలుస్తాయి. తర్వాత మనము కొన్ని radiological investigations, ultrasound scan, elastography test, C T scan, M R I scan, ఇటువంటి పరీక్షల ద్వారా లివర్ డ్యామేజ్ యొక్క తీవ్రత, లివర్ డ్యామేజ్ మూలంగా లివర్లో ఏర్పడుతున్నటువంటి మార్పులు, దాని లోపల ఏర్పడుతున్నటువంటి గడ్డలు, ఒక్కొక్కసారి దీనిలో ఏర్పడేటువంటి క్యాన్సర్సు, వీటిలన్నింటినీ కూడా మనము క్షుణ్ణంగా పరిశీలించడానికి వీలవుతుంది. దీంతో పాటుగా ఎండోస్కోపీ విధానాలు కూడా, ముఖ్యంగా అప్పర్ జిఐ ఎండోస్కోపీ ద్వారా లివర్ డ్యామేజు, లివర్ సిర్రోసిస్ యొక్క తీవ్రత కూడా మనకి తెలిసే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా రోగికి ఉన్నటువంటి రోగ లక్షణాలు, వాటితో పాటు ఉన్నటువంటి ఇతరత్ర సైన్స్ అండ్ symptoms, దీంతో పాటుగా blood investigations, radiological investigations, endoscopy పద్ధతుల ద్వారా లివర్ డ్యామేజ్ అయిందా, అయితే ఎంత తీవ్రంగా అయింది, ఎంత ముదిరింది, ఇవన్నీ విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలించడానికి వీలవుతుంది.
అలాగే లివర్ని దాతల నుంచి ఎలా సేకరిస్తారు?
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అంటే మనము లివర్ అనేది ఒక వ్యక్తి నుంచి మనం తీయాల్సిందే. లివర్ అనేది ఇంకా కూడా మనకి ఆర్టిఫిషియల్ విధానాల ద్వారా కానీ ఇతరత్ర ప్రక్రియల ద్వారా కానీ లివర్ని పొందే అవకాశం లేదు. ఒక వ్యక్తి డొనేట్ చేస్తేనే ఆ వ్యక్తి నుంచి సేకరించినటువంటి లివర్ని మనము లివర్ డ్యామేజ్ అనే వ్యక్తిలో అమర్చడానికి వీలవుతుంది. దీన్నే ఆర్గాన్ డొనేషన్ అంటాం, అంటే లివర్ డొనేషన్. ఈ లివర్ని పొందేటువంటి మార్గాలు ముఖ్యంగా రెండు ఉంటాయి. దీంట్లో ఒకటి, ఎవరైనా ఒక వ్యక్తి దురదృష్టం కొద్దీ బ్రెయిన్ డెడ్ అవుతాయి. అది రోడ్ యాక్సిడెంట్ మూలంగా కావచ్చు, స్ట్రోక్ మూలంగా కావచ్చు, లేదంటే బ్రెయిన్ హిమరేజ్ మూలంగా కావచ్చు. ఒక వ్యక్తి కనుక బ్రెయిన్ డెడ్ అవుతాయి అంటే ఈ వ్యక్తుల్లో, ఇటువంటి బ్రెయిన్ డెడ్ అయినటువంటి వ్యక్తుల్లో ఏంటంటే మెదడు పనిచేయడం ఫస్ట్ ఆగిపోతుంది. అయితే స్పైనల్ లెవెల్లో హార్ట్, లంగ్స్, మిగిలిన అవయవాలన్నీ కూడా, కీలక అవయవాలన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి వీళ్ళల్లో. ఇటువంటి వ్యక్తుల్ని మనం సుమారుగా నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటల వరకు ఆర్టిఫిషియల్ విధానాల ద్వారా వీళ్ళలో వీళ్ళని ఆర్గాన్స్, వైటల్ ఆర్గాన్స్ పనిచేసేటట్టు మనం మెయింటైన్ చేయవచ్చు. ఇటువంటి వ్యక్తులు వీళ్ళ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతో మనము ఈ బ్రెయిన్ డెడ్ డోనర్స్ నుంచి మనము ఈ లివర్ని సేకరించే అవకాశం ఉంటుంది. దీన్నే deceased donor liver transplantation or పాపులర్గా కడవర్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం. రెండో విధానము, ఈ యొక్క వ్యక్తి ఎవరైతే లివర్ డ్యామేజ్తో బాధపడుతున్నారో, సఫర్ అవుతున్నారో వాళ్ళ రిలేషన్స్ బై లా మనకి ఓన్లీ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్, అంటే తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, భార్య, భర్త, పిల్లలు, వీళ్ళే ఒక కుటుంబంలో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ కింద కన్సిడర్ చేయబడతారు. ఇటువంటి వ్యక్తులు మనకి ముందరకు వచ్చి అదే బ్లడ్ గ్రూప్కి సంబంధించిన వాళ్ళు కనుక ఉంటే ఈ వ్యక్తికి డొనేట్ చేస్తాం, వాలంటరీగా వాళ్ళు డొనేట్ చేయడానికి ముందరకు వస్తే ఇటువంటి దాతల నుంచి కూడా మనం లివర్లోని కొద్ది భాగాన్ని ఒక ప్రత్యేకమైన ఆపరేషన్, డోనర్ హెపటెక్టమీ ఆపరేషన్ అంటాము. ఈ ఆపరేషన్ ద్వారా ఈ ఆర్గాన్ని సమకూర్చుకొని దీన్ని ఈ యొక్క రిసిపియంట్ ఎవరైతే లివర్ డ్యామేజ్తో బాధపడుతున్నారో, లివర్ సిర్రోసిస్తో బాధపడుతున్నారో వాళ్ళలో అమర్చడానికి వీలవుతుంది. దీన్నే L D L T, living donor liver transplantation అంటాం. సో ఈ విధంగా బ్రెయిన్ డెడ్ డోనర్ నుంచి ఫుల్ లివర్ని పెట్టడము, లేదంటే లివింగ్ డోనర్ నుంచి సేకరించినటువంటి partial liver, part of the లివర్ని మనం అమర్చడం ద్వారా ఈ యొక్క రిసిపియంట్ ఎవరైతే ఉంటారో లివర్ డ్యామేజ్తో బాధపడుతున్న వ్యక్తికి పూర్తి తిరిగి నార్మల్ జీవితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
లివర్ మార్పిడి ఆపరేషన్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
లివరు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక టెక్నాలజికల్గా ఒక అద్భుతమని చెప్పవచ్చు. ట్రాన్స్ప్లాంటేషన్ చేసేటువంటి శరీరంలో అనేక రకాల అవయవాలకి ఇవాళ రేపు మనం ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయగలుగుతున్నాం. అందులో అత్యంత కీలకమైన, క్లిష్టమైన, కష్టమైన, కఠినమైనటువంటి ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రామ్ అంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్. దీని లోపల టెక్నికల్ ఇష్యూస్తో పాటు అనేక రకాల physiological issues, operative issues, post operative issues, pre operative issues ఇవన్నీ కూడా చాలా కఠినంగా ఉంటాయి. దీంట్లో ఒక team of doctors, team of technicians, team of nursing staff, team of other clinicians వీళ్ళంతా కలిసి ఒక బృందంగా ఏర్పడి ఒక టీమ్ ఎఫర్ట్తో చేస్తేనే ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సక్సెస్ అయ్యే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. దీంతో పాటు అత్యాధునిక టెక్నాలజీ, దీంట్లో ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే లివర్లో జరిగేటువంటి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లో చాలా బ్లీడింగ్ అనేది ఒక ప్రముఖమైన అంశంగా ఉంటుంది. రక్తం యొక్క లాస్ చాలా ఉంటుంది, బ్లీడింగ్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి కొన్ని సెకండ్లలోనే లీటర్ల కొద్దీ బ్లడ్ లాస్ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో శరీరాన్ని సపోర్ట్ చేయగలిగేటువంటి టెక్నాలజీ మనకి అందుబాటులో ఉండాలి. ఈ యొక్క ర్యాపిడ్ ట్రాన్స్ఫ్యూజన్ సిస్టమ్స్ కానీ, సెల్ సేవర్ సిస్టమ్స్ కానీ ఇటువంటివన్నీ కూడా ఈ అత్యాధునిక టెక్నాలజీ ఉన్న ప్రాంతంలోనే, ఉన్న విభాగంలోనే మనము ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ లాంటి ప్రక్రియలు చేయడానికి వీలవుతుంది. సో దీంట్లో మ్యాన్ పవర్తో పాటుగా టెక్నాలజీ, అత్యాధునిక టెక్నాలజీ జోడీ అవుతేనే, జాయిన్ అవుతేనే మనం ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ని సక్సెస్ఫుల్గా ముందరికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఇతరత్ర సపోర్టివ్ విభాగాలు ఏవైతే ఉంటాయో, పెథాలజీ కానివ్వండి, ల్యాబ్ సర్వీసెస్ కానివ్వండి, మైక్రోబయాలజీ సర్వీసెస్ కానివ్వండి, ఫార్మసీ కానివ్వండి, బ్లడ్ బ్యాంక్ సర్వీసెస్ కానివ్వండి, అనస్థీషియా సపోర్ట్ కానివ్వండి, ఐసీయూ కేర్ కానివ్వండి, ఈ విభాగాలన్నీ కూడా అత్యున్నత స్థాయిలో పనిచేస్తేనే, అత్యున్నత ప్రమాణాలతో పనిచేస్తేనే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవుతుంది. ఇందులో ఏ విభాగం మ్యాన్ పవర్ లోపించినా, సపోర్టివ్ సిస్టమ్స్ లోపించినా, అదేవిధంగా టెక్నాలజీ లోపించినా కానీ రిజల్ట్ అనేది మనకి కావాల్సినంతగా ఉండవు. సో ఈ విధంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ని మనం శరీరంలో జరిగే అన్ని ఆపరేషన్లోకి అత్యున్నత ఆపరేషన్గా మనం చెప్పుకోవచ్చు.
ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నాక ఏదైనా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందంటారా?
అయితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది అనేక రకాల సమస్యలతో ఉండేటువంటి పోస్ట్ ఆపరేటివ్గా కానీ ఆపరేటివ్ టైంలో కానీ ఈ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశము ఉంటుంది. పర్టికులర్గా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత సక్సెస్ఫుల్గా ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పటికీ కూడా అనేక రకాల సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం సుమారుగా యావరేజ్న టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది.
ఇందులో తొలి రోజుల్లో ముఖ్యంగా వచ్చేటువంటి సమస్యలు చాలా కూడా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. అంటే ఆపరేషన్ టైంలో చేసేటువంటి మనం అనేక రకాల భాగాల్ని మనం కలపడం జరుగుతుంది. లివర్లో ఉండేటువంటి రక్తనాళాల్లో ప్రాబ్లం రావడము, లేకపోతే లివర్ని జ్యూసెస్ని డ్రైన్ చేసేటువంటి బైల్ డక్ట్స్లో ప్రాబ్లమ్స్ రావడము, బ్లీడింగ్ కావడము, ఇటువంటి రిస్క్ అనేది ఇనిషియల్ పీరియడ్లో ఎక్కువగా ఉంటుంది. క్రమేణా రోగి రికవర్ అవుతున్నప్పుడు లివర్ ఫెయిల్ అయ్యే రిస్క్ ఒకటి, అంటే శరీరము పెట్టిన లివర్ని రిజెక్ట్ చేసేటువంటి అవకాశం కూడా తొలి రోజుల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఓవరాల్గా మనం ట్రాన్స్ప్లాంటేషన్లో చూసుకున్నట్టయితే లివర్ని శరీరం తొందరగా యాక్సెప్ట్ చేస్తుంది. అది ఒకటి మనకి ఒక వరంగా చెప్పుకోవచ్చు. అంటే ఆ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినటువంటి పార్ట్ని శరీరము యాక్సెప్ట్ చేసే అవకాశాలు లివర్లో ఎక్కువగా ఉంటాయి. రాను రాను మనము ఈ యొక్క లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత చూసే సమస్యలు సెప్టిక్ తోటి రిలేటెడ్ ముడిపడి ఉండేటువంటి సమస్యలు అనేకం ఉంటాయి. అంటే శరీరంలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందువల్ల అంటే లివర్ని శరీరం యాక్సెప్ట్ చేయడానికి మనం కొన్ని రకాల మందుల్ని ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్ అంటే బాడీ రెసిస్టెన్స్ని తగ్గించేటువంటి మందుల్ని వాడడం జరుగుతుంది. ఇవి డబల్ ఎడ్జెడ్ స్వార్డ్, అంటే ఆ మందులు వాడకపోతే శరీరము పెట్టిన లివర్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఆ మందులు బార్డర్ లైన్ని దాటి ఎక్కువగా మనం యూస్ చేస్తే శరీరం యొక్క రోగ నిరోధక శక్తిని బాగా తగ్గించేసి, బాడీ రెసిస్టెన్స్ పవర్ని తగ్గించేసి శరీరంలో అనేక రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చేందుకు దారితీస్తాయి. సో ఇది చాలా బ్యాలెన్స్డ్గా మనము ఈ వ్యవహారాన్ని ముందరికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో టెక్నికల్ ఇష్యూస్తో పాటుగా మనం వాడేటువంటి మందుల మూలంగా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత మనం ఎక్కువగా ఎదురు చూ ఎదుర్కొంటూ ఉంటాం.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండాలి?
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కనుక సక్సెస్ఫుల్గా అయ్యి శరీరం లివర్ని యాక్సెప్ట్ చేస్తే చాలా మటుకు వీళ్ళ జీవన సరళి నియర్ నార్మల్గానే ఉంటుంది. దాంట్లో కంగారు పడాల్సింది ఏం లేదు. చాలామంది పేషెంట్స్, ఇప్పుడు నేను ఆపరేషన్స్ చేసిన పది సంవత్సరాల క్రితం చేసిన పేషెంట్స్ కూడా ఇప్పుడు మనము బయట నుంచి చూస్తే అసలు వాళ్ళకి ఒక ట్రాన్స్ప్లాంటేషన్ లాంటి మేజర్ ఆపరేషన్ అయిందనేది మనకి తెలియని కూడా తెలియదు. జీవన సరళి అనేది సాధారణంగా నార్మల్ లైఫ్ స్టైల్ అనేది వీళ్ళు పాటించడానికి, నియర్ నార్మల్ స్టైల్ పాటించడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా జీవన సరళిలో మార్పులు చేసుకోవాల్సింది ఏంటంటే ఇన్ఫెక్షన్స్కి దూరంగా ఉండడం, ముఖ్యంగా క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళకపోవడము, డస్ట్కి దూరంగా ఉండడము, శరీర పారిశుధ్యత పాటించడము, శుభ్రత ఆహార నియమాలు పాటించడము, ఆహారం తీసుకుంటే ఆహారం కానీ, వాటర్ కన్జ్యూమ్ చేసే వాటర్ కానీ శుభ్రంగా ఉండేట్టు చూసుకోవడము, మందులు క్రమం తప్పకుండా వాడుకోవడము. ఎందువల్లంటే ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత కొన్ని మందులు సుమారుగా రెండు మూడు మందులు మాత్రము లైఫ్ లాంగ్ వాడుకోవాల్సి వస్తుంది. అయితే రాను రాను ఈ మందుల యొక్క డోసేజ్ పవర్ తగ్గినప్పటికీ కూడా వాటిని మాత్రం ఆల్మోస్ట్ ఆల్ అందరి పేషెంట్స్ కూడా కొద్ది ఎక్సెప్షన్స్ తోటి ఆల్మోస్ట్ అందరు పేషెంట్స్ ఈ మందుల్ని లైఫ్ లాంగ్ కూడా వాడవలసిన అవకాశం ఉంటుంది, అవసరం ఉంటుంది. సో మందుల్ని క్రమం తప్పకుండా వాడుకోవడము, ఈ విధమైన జాగ్రత్తలు పాటిస్తూ చెప్పిన టైంకి ఈ యొక్క ఫాలో అప్లో ఉంటే, సాధారణంగా ఏంటంటే ఫస్ట్ త్రీ మంత్స్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత మనం almost week to ten days మధ్యలో గ్యాప్లో చూస్తూ ఉంటాం. రాను రాను ఈ గ్యాప్ పెరుగుతుంది, మూడు నెలలకి, ఆరు నెలలకి, రాను రాను సంవత్సరానికి ఒకసారి చూస్తే సరిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా వైద్య పర్యవేక్షణలో ఉంటూ క్రమం తప్పకుండా మందులు వాడుకుంటూ ఇన్ఫెక్షన్స్ రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే వీళ్ళలో అన్ని నార్మల్ పనులు, తమ ఉద్యోగాలు కానివ్వండి, చదువులు కానివ్వండి, ఇతరత్ర పనులు కానివ్వండి, అన్నిటినీ కూడా నార్మల్గా చేసుకునేటువంటి నార్మల్ జీవన సరళిని, నియర్ నార్మల్ జీవన సరళిని పాటించడానికి అవకాశం.
అలాగే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీలు ఎందుకు ఎక్కువగా జరగడం లేదంటారు?
ముఖ్యంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరగకపోవడానికి ఒక ముఖ్యమైన కారణము దీనిపైన అవగాహన లోపం. అంటే లివర్ డ్యామేజ్ అవుతే, లివర్ సిర్రోసిస్ ఏర్పడితే, లివర్ ఫెయిల్ అవుతే ఇక దానికి మనకి నాటు మందులు తప్ప ఇంక వేరే ఆల్టర్నేటివ్ లేదు అనేది ఇప్పటికీ ఇంకా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్లో కూడా ఈ అపోహ ఉంది. లివర్ డ్యామేజ్ అయింది, పసిరికలు వచ్చినాయనగానే వెంటనే నాటు వైద్యుడి దగ్గరికి వెళ్ళిపోతారు చాలామంది. అది చాలా ప్రమాదకరం. లివరు డ్యామేజ్ అయినప్పుడు దాన్ని అనేక సందర్భాల్లో మనము మందుల ద్వారా రికవర్ చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో ఎండోస్కోపీ పద్ధతుల ద్వారా కానీ, ఆపరేషన్ విధానాల ద్వారా కానీ దాన్ని సరిచేయవచ్చు. లివర్ పూర్తిగా డ్యామేజ్ అయితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా దాన్ని తిరిగి నార్మల్ చేయవచ్చు.
సార్, ఫైనల్గా ప్రపంచ లివర్ డే సందర్భంగా మా ప్రేక్షకులకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
సో ఈ అవగాహన అనేది మనకి ఈ లోపించడం మూలంగా ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది తక్కువగా అవుతుంది. అఫ్కోర్స్ అఫోర్డబిలిటీ ఇష్యూస్ కానివ్వండి, ఇతరత్ర ఇష్యూస్ని మనం చూసుకున్నా కానీ ఇవాళ రేపు కూడా అనేక రకాల గవర్నమెంట్ ఆర్గనైజే గవర్నమెంట్ వైపు నుంచి కూడా సపోర్టు బాగా దొరుకుతుంది, ఎన్జిఓస్ నుంచి బాగా సపోర్ట్ దొరుకుతుంది. సో అనేక రకాల ఆర్థిక వనరుల్ని సమకూర్చుకోవడంలో అనేక మంది ముందరకొచ్చి సహకారం సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క వీటిల్ని ఉపయోగించుకొని లివర్ డ్యామేజ్ అయినప్పుడు దానిని నెగ్లెక్ట్ చేయకుండా, నాటు మందులకి చెట్ల మందులకి వెళ్లకుండా సరైన వైద్య సలహా తీసుకొని అవసరాన్ని బట్టి దానికి ప్రాపర్ వేలో, సైంటిఫిక్ వేలో treatment చేయించుకుంటే లివర్ ఆరోగ్యాన్ని పూర్తిగా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో లైఫ్ స్టైల్ కూడా లివర్పై ప్రభావం చూపుతుంది. కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల లివర్ పనితీరు మందగించే అవకాశం ఉంది కాబట్టి కొన్ని ఆహార పదార్థాలని అవాయిడ్ చేయడం బెటర్. అలాగే ఉప్పు వాడకం కూడా తగ్గించుకుంటే చాలా మంచిది. అంటే నిద్రలేమి ఒకటి, నిద్రలేమి ఉంటే ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి మంచి నిద్ర అనేది కూడా చాలా ముఖ్యం. అలాగే ఆల్కహాల్ కన్జంప్షన్ కూడా లివర్ పనితీరుపై ప్రభావం చూపుతుంది కాబట్టి ఆల్కహాల్కి దూరంగా ఉండడం బెటర్. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీ లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. నమస్తే.